Welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే ఈ చాక్లెట్ను జస్ట్ ఒక పించ్ మీరు తీసుకున్నట్టయితే రాత్రి రతిలో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తారు అని చెప్పేసి అంటున్నారు న్యాచురోపతి Dr.SA.Kumar గారు. అసలు ఆ చాక్లెట్ ఏంటి, మన అంగస్తంభన సమస్యని ఎలా పోగొడుతుంది? సో ఈ విషయాలన్నీ సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మన ఇండియాలో నియర్లీ సార్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మగవారిలో ఒక 60% పీపుల్స్కి, 100 మంది ఉంటే 100 మందిలో 60 మందికి అంగస్తంభన సమస్య ఉంది. ఈ సమస్య వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్. సో ఇప్పుడు మీరు నాకు స్టార్టింగ్లో ఏమని చెప్పారంటే, ఒక చాక్లెట్ ఉంది, అది మనకు అవైలబుల్లో దొరుకుతుంది. ఆ చాక్లెట్ తీసుకుంటే కనుక నైట్ చాలాసేపు చేయొచ్చు, సో ఎరెక్షన్ బాగా అవుతుంది అంటున్నారు.
Yeah,
so ఆ చాక్లెట్ గురించి మన ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి sir.
sure. Actually, it is one of the chocolate. It is been designed only for the sexual disorders.
Okay sir.
And okay, price is bit higher than the normal chocolate.
Okay.
Normal chocolate కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఒక చాక్లెట్ ఎన్నిసార్లు పనిచేస్తుంది sir?
But like you can use it two times.
Okay
Okay, so half you can use one time and another half you can give it to your partner.
okay
లేకపోతే ఈవెన్ మీరు కూడా తర్వాత నెక్స్ట్ డే అగైన్ యూజ్ చేయొచ్చు, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే
అండ్ ఇది ఎలా ఉంది అంటే, this is దీనిలో కొన్ని ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్రాపర్టీ ఉన్నాయన్నమాట.
okay sir.
Okay, so ఈ చాక్లెట్స్ నార్మల్గా యాక్చువల్గా మనకు అశ్వగంధ ఉంటుంది.
ఓకే
అశ్వగంధ మనకు నర్వస్ సిస్టమ్కు హెల్తీగా తయారు చేస్తాయి.
ఓకే
అండ్ చిన్న చిన్న నరాలు ఎక్కడైనా సరే డ్యామేజ్ అయితే దానికి కూడా రిపేర్ చేస్తాయి.
okay
and apart from that మనకు it will promote the good sleep for us.
okay
And ఇది కాకుండా మనకు యాక్చువల్లీ కొన్ని హార్మోన్స్ సిక్రేషన్స్కి కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట.
okay sir.
So ఎన్నో అడ్వాంటేజ్ ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ that సఫేద్ muesli also is there. So ఈ సఫేద్ ముస్లి కూడా మనకు నార్మల్గా ఇరెక్షన్ పెంచడానికి, టైమింగ్స్ పెంచడానికి చాలా హెల్ప్ చేస్తాయి.
Okay
That is number 2. And number 3 మనకు shatavari. Shatavari also one of the best item for the specially for the erectile dysfunction.
okay. Erection.
And apart from that, even if you have any sort of problems like white discharge and all, దానిలో కూడా హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట.
Okay sir. Premature ejaculation కూడా పనిచేస్తుందా?
చాలా పనిచేస్తాయి. ప్రిమేచర్ ejaculation మీద కూడా పనిచేస్తాయి.
Okay
బట్ ఎప్పటికైనా సరే ఒక్కొక్కరికి వైట్ డిశ్చార్జ్ అవుతుంది అనుకో, maybe female or male, even ఎలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా పనిచేస్తాయి అన్నమాట.
okay okay okay
So that is also there. And మెయిన్గా మనం చెప్తే dark chocolate.
okay
Dark chocolate is one of the combination which is very much helpful for the All the sexual organ.
okay Okay.
Okay, so it is like this. So ఆ విధానంగా మనకు dark chocolate is one of the highly influenceable antioxidant.
Okay.
So ఈ యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానిలో మన బాడీలో టాక్సిన్స్ అన్నీ తగ్గిస్తాయి. That is number one.
Okay.
And number two, మనకు లైక్ యాసిడిటీ ఎక్కువ ఉంటే కూడా నార్మలైజ్ చేస్తాయి.
Okay.
Okay, and apart from that, it is one of the hormone enhancer, mood enhancer.
Okay.
Okay, అది మనం తీసుకుంటే నార్మల్గా ఏమవుతుందంటే కొంతమందికి సెక్సువల్ మూడ్ తగ్గిపోతుంది.
Okay.
So this dark chocolate is helpful for them to enhance the mood.
Okay.
Okay, so that is also one of the main category అని మనం చూడొచ్చు. సో ఎన్నో ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈ టైప్ చాక్లెట్ ఎప్పుడైనా సరే మనకు ఎలా అనిపించింది, లైక్ కొంచెం మనకు అంగం సరిగా పనిచేయట్లేదు, లేకపోతే తొందరగా మనకు డిశ్చార్జ్ అయిపోతుంది, లేకపోతే మూడ్ కంప్లీట్గా మనకు తగ్గిపోయింది, That any reason, there are so many reasons for that.
ఓకే. Okay. Okay.
Like there may be some sort of stress, or there may be some sort of business loss, or there may be some sort of great incident happen with your life. Somebody is very close to you, ఒకరు చనిపోయారు, అట్లా ఏమైనా జరిగింది.
ఇవన్నీ reasons అంటారు. ఓకే.
సో దానివల్ల కూడా రకరకాల ఇబ్బంది ద్వారా మనకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
సో ఫైనల్లీ ఈ చాక్లెట్స్ ఏం చేస్తాయి అంటే మనకు నార్మల్గా ఒకరిది మూడ్ పెంచుతాయి, అండ్ దాంతోపాటు నరాలకు బలానికి చాలా హెల్ప్ఫుల్ చేస్తాయి అన్నమాట.
బలాన్ని ఇస్తాయి. Okay.
And apart from that మనకు ఇరెక్టైల్ డిస్ఫంక్షన్, ప్రిమేచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట.
Okay sir.
Okay, so this chocolate name is Indulge chocolate.
Indulge.
Indulge.
Okay.
Indulge 04.
04.
Okay.
Okay.
So that is the only chocolate name.
Okay.
And it is available in all online also.
All.
It is available. It is available in all the supermarkets, even big, big supermarkets it is available.
Okay.
And even some medical stores also, they are selling this chocolate.
Okay.
And you can try this. But I'll tell you one thing. Only along with this chocolate, it may not be work out.
Okay.
Suppose మీకు చాలా రోజుల నుంచి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి and you are not getting mood, you are not getting erection at all. అప్పుడు ఏమవుతుందంటే లైక్ మీరు you can take my medicines.
Okay.
If you are taking my medicines, it will be workout within 2 days only.
Okay.
It will take just 1 to 2 days.
Okay sir.
If you are into young age, it will take just one day.
Okay.
Morning, evening మీరు టూ టైమ్స్ తీసుకున్నసరికి మీకు 100% వచ్చేస్తాయి.
Okay sir.
లేకపోతే ఏమవుతుందంటే like if you are into diabetes, if you are into old age, if you are 50 plus, then ఏమవుతుందంటే నా మెడిసిన్స్ అక్కడ it may take 2 days time.
Okay.
2 డేస్లో ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వస్తున్నాయి.
Okay okay.
And A type sexual problems ఉన్నా సరే నా మెడిసిన్స్ అక్కడ హెల్ప్ఫుల్ అవుతుంది.
Okay sir. Sir, ఇంకొక నాకు డౌట్ ఏంటంటే సార్, సో యాక్చువల్లీ మూడు ఎన్హాన్సర్ అని చెప్పేసి అన్నారు కదా.
చెప్పండి.
అంటే అబ్బాయిలు తిన్నా అమ్మాయిలు తిన్నా ఇద్దరికి మూడ్ని అయితే ఎన్హాన్స్ చేస్తుందా?
Yes, definitely, because this is all natural ingredients are there in this.
Okay.
So అందుకని అక్కడ ఏమవుతుందంటే లైక్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇద్దరికీ అది పనిచేస్తాయి.
ఓకే.
ఓకే, సో మీరు ఈవెన్ అమ్మాయిలకి ఇచ్చిన అమ్మాయిలకి కూడా మూడ్ పెరుగుతాయి అన్నమాట.
Okay.
So they will feel like flashy, they will feel romantic.
Okay. Okay.
వాళ్ళకు కూడా రొమాంటిక్ మూడ్ వచ్చేస్తాయి.
Okay.
అందుకని suppose if you are going for a date, okay, మీరు suppose you are going with your partner, okay, that time you can share, both of you, you can share that chocolate.
Have a chocolate. Okay. Okay. Okay.
And maybe people must be thinking what is the cost of this chocolate. It may be around 700 నుంచి start actually, but different companies are preparing in a different form.
Okay.
So <clears throat> max to max it may be around 1200 to 1300 rupees for each chocolate if you are looking for a good, good brand.
Okay. Okay. Good date.
Yes.
Okay sir, ఇంకొకటి అంటే ఈ చాక్లెట్ తిన్న ఎంతసేపటికి ఎరెక్షన్ స్టార్ట్ అవుతుంది, ఎంతసేపు ఉండొచ్చు?
So yeah, okay. You see, it's a very good, interesting question. Actually, before 2 hours we have to take these chocolates.
Okay.
2 hours తర్వాత ఇది ఫుల్లీ యాక్టివేట్ మూడ్కు వచ్చేస్తాయి.
ఓకే.
అండ్ 2 అవర్స్ తర్వాత మనకు will feel better, actually much better అనమాట.
Okay.
And it's a very simple thing. You will never feel like it's a medicine.
Okay.
Medicine అని వైగ్రా లాంటి మెడిసిన్స్ ఏమి ఉండవు.
సరే, యాక్చువల్లీ అది చాక్లెట్ రూపంలో ఉంటది కాబట్టి చాక్లెట్ అనుకుంటాం కానీ అదొక మెడిసిన్ అనుకోం కదా sir.
Yes. And normally, after taking this, your sexual sphere will increase in the body and automatically romantic mood కూడా పెరుగుతుంది and they can enjoy the sex life.
Okay. Okay.
Okay, so this is the only thing I want to tell. Apart from that, like we have all sort of treatment in my clinic.
Okay.
Okay, there may be like ఈరోజు ఒకరు వచ్చారు, వాళ్ళకు 12 years of age, but అంగం చాలా చిన్న ఉంది అనమాట.
Okay. Okay.
Okay, so even ఎలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి.
Okay sir.
Like అంగం కూడా పెంచడానికి కూడా మనకు మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
Okay sir.
So it will take around 3 months of time.
Course.
Yeah, 3 months course వాళ్ళకి తీసుకుంటే వాళ్ళకు పెంచవచ్చు అన్నమాట.
Sure sir, మీరు ఈ అవకాశాన్ని కూడా మన ప్రేక్షకులు ఎవరైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆ సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఒక చాక్లెట్ రతిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ చాక్లెట్ గురించి కూడా మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you.
Yeah.